సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ఏడు గంటలకు మద్ఫోర్డ్ హాకీ గ్రౌండ్ సమీపంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన కంటోన్మెంట్ బోర్డ్ నామినేటెడ్ మెంబర్ బానుక నర్మద మల్లికార్జున్. ఈ సందర్భంగా బానుక నర్మద గారు మాట్లాడుతూ, మన దేశ జాతీయ పతాకం త్రివర్ణ పతాకం స్వాతంత్ర్యానికి, గౌరవానికి, దేశభక్తికి ప్రతీక. ప్రభుత్వం ప్రారంభించిన హర ఘర్ తిరంగా ఉద్యమం మనందరిలో దేశభక్తిని రేకెత్తించే గొప్ప కార్యక్రమం. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసేలా మనల్ని ప్రోత్సహించే ఈ ఉద్యమం, దేశానికి మనం చెందిందిగా భావించే విధంగా రూపొందించబడింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు దేశపతాకాన్ని తమ వ్యక్తిగత జీవితంలో భాగంగా గుర్తించడమే కాకుండా, జాతీయ గౌరవాన్ని పంచుకుంటారు. ఇది ఒక సామూహిక సంఘీభావం, మన భారతదేశాన్ని గొప్పగా నిలబెట్టే ప్రయత్నం. ఇక మన బాధ్యత త్రివర్ణ పతాకాన్ని గౌరవంగా ఎగురవేస్తే కాదు, దాని వెనుక ఉన్న త్యాగాల్ని గుర్తుచేసుకోవడం కూడా. స్వాతంత్ర్య యోధుల పోరాటాన్ని, మన రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. మనం అందరం కలిసి హర ఘర్ తిరంగా ఉద్యమాన్ని విజయవంతం చేద్దాం. మన ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగురుతూ ఉండాలి, అది మన దేశంపై మన గర్వాన్ని తెలియజేసే సంకేతం. చివరగా చెప్పడమెనగ మన యువతే దేశ భవిష్యత్తు. యువత సన్మార్గంలో నడుచుకుంటూ, చెడు అలవాట్లు దూరంగా పెట్టుకుని తమ లక్ష్యాల వైపు క్రమంగా సాగాలి. క్రమశిక్షణతో కష్టపడాలి, మంచితనంతో ముందుకు సాగితే అభివృద్ధి సాధ్యం. దేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా ఎదగాలి. మనం మారితే సమాజం మారుతుంది, యువత మారితే దేశం మారుతుంది అని వారు ప్రసంగించడం జరిగింది. అనంతరం పరిసర ప్రాంతాల్లోని విద్యార్థులుతో కలసి సుమారు మూడు కిలోమీటర్స్ వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో cantonment joint C E O Pallavi Vijayavamshi, board senior అధికారులు దేవేందర్, మహేందర్, ఉమాశంకర్, వివిధ భాగాల కంటోన్మెంట్ అధికారులు మరియు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరశురాం మహంకాళి, జిల్లా spoke person B N Srinivas, B J P ward అధ్యక్షులు ప్రతీక్ జైన్, శ్రవణ్, అజయ్ గౌడ్ కార్యకర్తలు పాల్గొనటం జరిగింది.